చికాగోలో జరిగిన కార్మిక ఉద్యమంలో మరణించిన అమరుల జ్ఞాపకార్థం మేడేను నిర్వహించుకుంటున్నామని ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ వినయ్ భాస్కర్ అన్నారు. Hanamkonda బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కార్మికుల పిల్లలు కార్మికులుగా ఉండవద్దని గత పది సంవత్సరాలుగా ఘనంగా మే నెల మొత్తం కార్మిక మాసోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. పెండింగ్ లో ఉన్న కార్మికుల ఇన్సూరెన్స్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని వినయ్ భాస్కర్ డిమాండ్ చేశారు.
ప్రతాప్ రుద్ర ఆటో డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షులు నరహరి గారు, ప్రతాప్ రుద్ర ఆటో డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షులు నరహరి గారు, కార్మిక మాసోత్సవంతో పాటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కార్మిక లోకం పోరాడి సాధించుకున్నటువంటి అనేక కార్మిక హక్కులను కూడా కా కాలరాస్తూ మరి నాలుగు కోడ్లను తీసుకురావడం జరిగింది. ఆ నాలుగు కోడ్లు మా కార్మిక లోకానికి నష్టపరుస్తుందని చెప్పి, కార్మిక హక్కులను భంగం కలుస్తూ కలిగిస్తుందని చెప్పి మరి దేశవ్యాప్తంగా అన్ని ట్రేడ్ యూనియన్స్ ఇరవై తారీఖున ఇచ్చినటువంటి మరి కార్మిక బంద్కు కూడా అన్ని కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి బంద్కు బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి బీఆర్టీయు కూడా మద్దతు తెలుపుతున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మాసమంతా కూడా మేము అన్ని కార్మిక సంఘాలతోని రౌండ్ టేబుల్ సమావేశాలు, వారిని చైతన్యం చేసేదానికి అనేక కార్యక్రమాలు, అదేవిధంగా ఈ గ్లోబలైజేషన్ కారణంగా, ప్రైవేటైజేషన్ కారణంగా కార్మిక సంఘాలన్నీ కూడా నిర్వీర్యమవుతున్నటువంటి సందర్భంలో వారందరినీ కూడా ఐక్యం చేసి అందరినీ చైతన్యవంతం చేసి వారిని సహకార సంఘాలుగా తీర్చిదిద్దాలని గత కొన్నేళ్ళే చేస్తున్నటువంటి కృషి ఫలితంగా మరి సహకార సంఘాలు కూడా, కార్మిక సంఘాలు, సహకార సంఘాలు కూడా బ్రహ్మాండంగా మరి ప్రగతి వైపు నడుస్తుంది.